Welcome to my channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక unboxing చూద్దాం. మన ఛానల్ ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది కాబట్టి ఆ ఛానల్కి కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏదైనా ఒక వీడియో తీసి మంచిగా మీకు చూపించాలి అనుకుంటే మంచిగా చూపించడం కోసం మనకు బాగా ఫస్ట్ అవసరమైంది కెమెరాస్, తర్వాత దానికి మన ఎక్విప్మెంట్స్ అవి ముఖ్యం కాబట్టి కెమెరా ఒకటి చిన్నది ఆర్డర్ పెట్టాను. ఇది అమెజాన్ సేల్ నడుస్తుంది, DJI Action 2 prime సేల్లో ఇది తీసుకున్నాను. యాక్చువల్లీ చాలా రోజుల నుంచి దీన్ని తీసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే పెద్ద కెమెరా ఒకటి తీసుకున్నా, చిన్నది బడ్జెట్లో, అంటే తక్కువ బడ్జెట్లో. So here is our product. యాక్చువల్గా అయితే ఇది చాలా ఎక్కువ నడుస్తుంది ప్రైస్. సేల్లో మనకి ఇది 12,200కే వచ్చింది. That EMI పెట్టాను, నెలకి 620 రూపీస్, నొప్పి తెలియకుండా వెళ్ళిపోతుంది. సో ఇక్కడైతే మనకి బిల్లు ఇన్వాయిస్ వచ్చింది. ఇన్వాయిస్లో 19,000 ఉంది బిల్లు, బట్ మనకి ఇది చాలా తక్కువకే వచ్చింది ఇక్కడ. సో ఇది రాలేదు, ఒరిజినల్ ప్రైస్ ఉంది కానీ మనకి ఆన్లైన్లో మనకి ఎంత వచ్చిందో రాలేదు. బట్ నేనైతే ఈఎంఐలో తీసుకున్నాను, 600 అలా పడుతుంది. సో ఇప్పుడు మన ప్రోడక్ట్ని unboxing చేద్దాం. ఇప్పుడు నేను ఒక చిన్న కెమెరాకి ఓనర్ని అయ్యాను. సో ఈ కెమెరాతో మీకు మంచి మంచి వీడియోస్ చూపిస్తాను, తీస్తాను, చూపిస్తాను, మన ఛానల్లో పెడతాను. దానికి ఫస్ట్ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోస్ని. ఓకే, thank you. దీన్ని ఇప్పుడు unboxing చేద్దాం. సో మొత్తం అంతా పాలిథిన్ ర్యాపర్ ఇచ్చారు పైన. DJI Action 2, ఇది కెమెరా మౌంట్, ఇది పవర్ మౌంట్, 128 GB. ఇది అప్డేటెడ్ వర్షన్ 2024 ఇది 2024 మోడల్, కొత్తగా రిలీజ్ చేసింది DJI మోడల్ని. ఇది పవర్ మౌంట్, ఇది కెమెరా. దీంట్లో రెండు ఉన్నాయి. ఇది స్క్రీన్ కూడా ఉంటుంది, బట్ స్క్రీన్ అయితే ఒక 16,000 అలా ఉంది. ఇది మనకి 12,000కి అలానే వస్తుంది. That ఈఎంఐలో, అంటే దట్టు రెండు స్క్రీన్లు ఉంటే మనకి పవర్ కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం అది తీసుకోలేదు. నేను ఇది తీసుకున్నాను ఎందుకంటే కొంచెం వీడియో ఎక్కువసేపు లెంతీగా తీయొచ్చని. దీంట్లో ఇక్కడ ఉన్నాయి ఐరన్ మౌంట్, ఇదంతా ప్యాకేజ్ ఇంక్లూజివ్ ఇదంతా. సో ఇక్కడ ఓపెన్ అని ఉంది. మనకి సీల్ ఏమి ఇవ్వలేదు, డైరెక్ట్గా ఓపెన్ అని ఉంది. ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోయింది. ఓకే, ఇవి ఇక్కడ ఉన్నాయి, ఏమేం చేస్తారు ఏందనేది. సో లోపల రెండు సెట్లు ఉన్నాయి, ఇది ఒకటి, ఇది ఒకటి. చూద్దాం, ఇది యూస్ చేసిందా డైరెక్ట్గా కొత్త ప్రోడక్టా తెలియట్లేదు, అర్థం కావట్లేదు. ఎందుకంటే మనకి ఎక్కడ సీల్ లేదు, డైరెక్ట్గా అయితే ప్రోడక్ట్ అయితే వచ్చేసింది. ఇది యాక్సెసరీస్, ఇదంతా యాక్సెసరీస్, ఇది camera. So first camera open చేద్దాం.
కావాలంటే సో సిలికాన్ది వచ్చింది. యాజ్ యూజువల్గా మనకు అవసరం లేదు అది. Here is our products. ఇది కెమెరా. చాలా లైట్ వెయిట్ ఉంది, ఈజీగానే ఓపెన్ అయిపోతున్నాయి. ఓకే, ఇక్కడ సీల్ ఉంది. ఇది పవర్ మౌంట్. సో ఇది మన కెమెరా. అది. సో ఇది మన బుల్లి కెమెరా, చాలా చిన్నది, పట్టుకుంటే ఇంతలా ఉంది. చూసారా ఎంత చిన్నదిగా ఉందో. మ్యాగ్నెటిక్ తీసేయచ్చు, సింపుల్. ఇవి ఇలా తయారు చేసేస్తే పోయింది. ఇది మన కెమెరా. దీనికి ఇంకా నేను స్క్రీన్ గార్డులు ఏమేమి కొనలేదు, అవి ఆర్డర్ చేస్తున్నాను, ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత వేస్తాను. సో దీంట్లో ఇలా పెట్టేస్తే ఇది కొత్తగా ఇచ్చిన దాంట్లో ఈ మౌంట్ ఇది ఇచ్చారు కదా, ఇది ఈ గార్డ్. దీనివల్ల ఏంటంటే హీటింగ్ ఇష్యూస్ నేను యూట్యూబ్ వీడియోస్లో చూశాను. హీటింగ్ ఇష్యూస్ తగ్గడం కోసం ఇలా ఇది ఇచ్చారు. సో ఇది కెమెరా, దానికి పవర్ మౌంట్ ఇది. సో ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం. సో ఇప్పుడు దాకా నేను చాలా వీడియోస్లో చూశాను, కానీ ఇలా ఇలా లాక్ అవుతుందని ఎవరూ చెప్పలేదు. సో ఇది మ్యాగ్నెటిక్ సేమ్ టైం ఇది ఇలా అంటే ఇది ఇలా అంటే ఓపెన్ అవుతుంది, ఇలా లేస్తే ఇది. సో ఇప్పుడు నాకు డౌట్ ఉండింది, ఇలా అందరూ ఇలా ఇలా వెళ్ళి చాలా ఫాస్ట్గా మ్యాగ్నెట్ అయిపోతుంది ఇది. అరే అవ్వట్లేదు ఇది. ఎందుకు అవ్వట్లేదంటే పైన ఇది ఉంది కదా, దానివల్ల అవ్వట్లేదు. సో ఇది మనం తీసేసి, అంటే మ్యాగ్నెట్లు మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, రెండు ఉత్తర ధృవాలు కలవు, ఉత్తర దక్షిణం మాత్రమే కలుస్తాయని. So
That I think వాటో what.
వీళ్ళు మరి అంతే. సో ఇది ఆన్ అయిపోయింది. ఇది మనకి ఇప్పుడే ఆన్ వద్దు, ఆఫ్ చేసేసాను. సో ఇప్పుడు ట్రై చేద్దాం. ఇది కలుస్తుంది. రెండు అట్లా ఉంటే కలవట్లేదు, ఇప్పుడు కలుస్తుంది. ఏంటిది? నేను రివర్స్లో పెడుతున్నా ఇంతసేపు, అది ప్రాబ్లం. యాక్చువల్లీ ఇలా పెట్టాలి. బిస్కెట్ అయిపోయాను ఇంతసేపు. సో
యో చూసుకోమల్లా.
ఇలా పెట్టాలి, నేను రివర్స్లో పెట్టాను. అంటే యాక్చువల్గా ఇలా పెట్టాల్సిందని నేను ఇలా పెడుతున్నా, అందువల్ల అది రిజెక్ట్ చేస్తుంది. ఇది ఫ్రంట్ సైడ్ ఉండాలి, ఇది అతికిపోయింది. సో రాను కూడా రాదు ఇప్పుడు. సో నువ్వు తీద్దామని ఎంత గట్టిగా ట్రై చేసినా రావట్లేదు.
ఇక్కడ ఇది ఆన్ ఆఫ్ కూడా ఉంది. సో మనం తీయాలంటే ఇదో ఇలా ప్రెస్ చేసి తీస్తే వచ్చేస్తుంది. లాక్ అయ్యేటప్పుడు మాత్రం ఈజీగా లాక్ అవుతుంది. ఎంత టైట్ చేసినా రావట్లేదు. అమ్మో పాడైపోద్దేమో, మనకు అవసరం లేదు. మనకి వీడియోస్ తీసేటప్పుడు తీయాలి అంటే, ఓపెన్ చేయాలంటే ఇలా రన్, that's it, అయిపోయిందా? ఓకే, ఇది పవర్ మౌంట్, ఇది కెమెరా. దీనికి ఉరుముతుంది అది. సో వెనక్కి తీసేసి magnetic protective case install camera use in time confirm tap to check battery level. On అయిపోయింది ఇది. ఓకే చూద్దాం, మనం ఇప్పుడే ఆన్ వద్దు, దాన్ని ఒకసారి బ్లూటూత్ కనెక్ట్ చేసి అన్నీ చేసి చేద్దాం. సో దీనికి కూడా మ్యాగ్నెటిక్ కేసేసి ఎలా అబ్బా ఇది, ఇది కూడా అతుక్కుపోతుంది, కెమెరా లాక్కుంటుంది. ఓకే ఇలా కాబట్టి ఇన్స్టాల్ అయిపోయిందా? ఇప్పుడు ఇది front side, that's it. Camera అయిపోయింది, ఇన్స్టాల్ అయిపోయింది. సో అరే నేను దీనికి తీయకుండా తీసానే, సరే అన్నీ బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ. అది ఇది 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 తీయడం మర్చిపోయా, సో అందుకని క్లారిటీ రావట్లేదు, అది కూడా తీస్తాను. సో ఆఫ్ చేసి, ఇది ఆఫ్ చేసి, ఓకే మ్యాగ్నెట్ రిమూవ్ చేసి, మ్యాగ్నెట్ రిమూవ్ చేయాలంటే ఇది ఖచ్చితంగా ఇది ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. అయిందా? సో ఇప్పుడు ఇది ఇలా తీసేసేయచ్చు, ప్రొటెక్టివ్ కేస్ నుంచి తీసేయచ్చు. తీసేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది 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 ప్రెస్ అయ్యి ఆన్ అయిపోతుంది ఇది. సో ఇది కూడా తీసేద్దాం. ఇది తీసేసి ఓకే ఓకే తీసేసి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడండి కనిపిస్తున్నానా? అది క్లారిటీ వచ్చిందా? అది సో ఇలా తీయచ్చు. ఇక్కడ ఇది దీంట్లో 1x Zoom ఉంది, ఇవన్నీ ఉన్నాయి. సో డీటెయిల్డ్ కెమెరా రివ్యూ, అది ఇది కెమెరా అన్బాక్సింగ్, ఇది detailed camera review next దాంట్లో చేద్దాం. సో ఇది ఇప్పుడు మ్యాగ్నెటిక్ కెమెరా, ఇప్పుడు యాక్సెసరీస్ కూడా రివ్యూ చేద్దాం, తీద్దాం ఏమేమి ఇచ్చాడు దీంట్లో యాక్సెసరీస్ అనేది. ఇది యాక్సెసరీస్, ఇది కెమెరా, ఓకే ఇవి యాక్సెసరీస్. యాక్సెసరీస్ బాక్స్లో ఇది ఒకటి ఇచ్చాడు మ్యాగ్నెటిక్, ఇది ఒకటి ఇచ్చాడు, ఇది. సో ఇప్పుడు దీంట్లో ఇవేంటి అంటే చూద్దాం. సో ఇది వచ్చాకే మన ఛార్జింగ్ కేబుల్ క్వాలిటీగానే ఉంది, హెవీ డ్యూటీలోనే ఉంది, మంచి క్వాలిటీ ఉంది. ఓకే, ఇది మనకు ఒక స్ట్రిప్ ఇచ్చాడు. సో దీన్ని ఇట్లా మెల్ల వేసేసుకొని ఈ కెమెరాని దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత జస్ట్ ఇలా మౌంట్ చేస్తే అయిపోతుంది. ఇలా పెట్టుకుని వీడియో చేయొచ్చు. మనం వెళ్తున్నప్పుడు ఇలా వీడియో ప్లే అయిపోతుంది, హ్యాండ్స్ ఫ్రీ వీడియో తీయొచ్చు ఇది. సో దానికోసం ఇది. సో గట్టిగానే ఉంది, మ్యాగ్నెట్ చాలా గట్టిగా ఉంది. ఎక్కడైనా మౌంటైన్ హైక్ చేస్తున్నప్పుడు, బైక్లో వెళ్తున్నప్పుడు, సైకిల్ వెళ్తున్నప్పుడు ఇలా మనం వీడియోస్ తీసుకోవచ్చు. ఇది ఒకటి. సో ఇవి దీంతోపాటు ఈ ఎక్స్ట్రా ఇవేంటో చూద్దాం. ఇది కూడా ఇంకోటి ఇచ్చాడు, ఇది కూడా మ్యాగ్నెటిక్లోనే ఉన్నాయి. మెడలో నుంచి తీసేద్దాం. మ్యాగ్నెటిక్, ఇది ప్రొటెక్టివ్ కేసు ఎక్స్ట్రా. ఇది చిన్న కెమెరా, చాలా బాగుంది, చక్కగా ఉంది చేయడానికి. ఇదేంటంటే ఫస్ట్లో నేనేదో కొంచెం అమెజాన్ని శంకించాను, కానీ కొత్త ప్రోడక్టే ఇచ్చాడు. యూస్ చేసిన ప్రోడక్ట్ ఇచ్చాడా అనుకున్నాను, బట్ లేదు, మంచి ప్రోడక్ట్ ఇచ్చాడు. దగ్గర దగ్గర యూస్ చేసిన ప్రోడక్ట్ ఇచ్చాడు కానీ మంచిదే. బట్ ఇది కూడా ఇదేంటంటే చూపిస్తా, దీనికి మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. కెమెరాని ఇలా ఫిట్ చేసేసుకోవచ్చు దీనికి. ఇలా ఇది ఉంది కదా, ఇలా. సో ఇలా పెట్టుకొని ఇక్కడ మనం మన వ్లాగింగ్ చేసేటప్పుడు ఇలా పెట్టుకొని వ్లాగ్ చేయొచ్చు. అంటే దీనికి సెల్ఫీ స్టిక్ ఇలా హ్యాండ్ చేసుకొని సెల్ఫీలు తీసుకోవడానికి బాగుంటుంది ఇది. తర్వాత ఇదొకటి ఎక్స్ట్రా రింగ్ ఒకటి ఇచ్చాడు. ఏంటిది ఇది? హెడ్ బ్యాండ్. అది ఇదంతా అసలు ఈ కెమెరా మొత్తం మ్యాగ్నెటిక్తోనే నడిచిపోతుంది. సో అతికించుకోవడం, వీడియో తీసుకోవడం. ఇది రిమూవ్ చేసేస్తే చాలా గట్టిగా ఉంది మ్యాగ్నెటిక్. రిమూవ్ చేయాలన్నా అంత ఈజీగా ఏం లేదు అది. ఓకే, సో ఇప్పుడు ఇది హెడ్ బ్యాండ్. సో దీంట్లో కెమెరాని ఇలా పెట్టేసి స్టిక్ అయిపోయింది. సో ఇలా కూడా వీడియో తీసుకుంటే వెళ్ళొచ్చు, బైక్ డ్రైవ్ చేస్తూ ఇలా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. సో ఈ ప్రోడక్ట్స్ అయితే క్వాలిటీ విషయంలో తక్కువకి వచ్చింది, 12,000కి వచ్చిందని చెప్పి క్వాలిటీ విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ లేదు. ఇది మెటాలిక్ బాడీ, తర్వాత ఈ మ్యాగ్నెట్స్ చాలా బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగుంది. అందులో ఈ హెడ్ స్ట్రిప్ ఉంది కదా, అస్సలు ఎంత బాగుందంటే క్వాలిటీ అంత బాగుంది. అసలు చూడండి ఎంత గట్టిగా ఉందంటే క్వాలిటీ మాత్రం ఆసమ్, నెక్స్ట్ లెవెల్ ఉంది. DJI వాళ్ళ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేసింది దీంట్లో మాత్రం. సో ఇదండి కేబుల్ కానీ చాలా బాగుంది కేబుల్, మ్యాగ్నెట్ ఇది కానీ, ఈ మ్యాగ్నెట్ కూడా చాలా పవర్ఫుల్గా ఉంది. ఇలా పెడుతూనే జస్ట్ అతుకుపోతుంది చూడు, చాలా క్వాలిటీగా ఉంది. దట్టు ఈ లాకింగ్ సిస్టమ్ ఇచ్చాడు కదా, ఈ లాకింగ్ సిస్టమ్కి ఇది అంత ఈజీగా మనం తీయలేం. అంటే వెళ్తున్నప్పుడు గాలి వస్తే పడిపోతుందేమో అనుకుంటాం, కానీ అలా లేదు. క్వాలిటీ మాత్రం అంటే ఇలా అన్లాక్ చేస్తేనే తీయగలం. అది కూడా నేను లెఫ్ట్ హ్యాండ్తో తీయలేకపోతున్నాను, ఎందుకంటే నేను ఫుల్ రైట్ హ్యాండర్ని, లెఫ్ట్ హ్యాండ్తో తీయలేకపోతున్నా.
మ్యాగ్నెట్ అంత పవర్ఫుల్గా ఉంది ఇది. ఓకే, తర్వాత ఈ ఇంకొక పెద్ద కెమెరా కూడా తీసుకుంటాను త్వరలోనే, అది మనకి గిఫ్ట్ వస్తుంది. ఓకే, ప్రజెంట్ అయితే దీంతో నడిపిద్దాము. ఇంకొకటి దసరా ఒక ముందుకు ఒక అడుగు అయిపోతున్నాను, అది మీకు ఫ్యూచర్లో చెప్తాను, ఫ్యూచర్లో నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను ఏంటనేది. సో ప్రజెంట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఫ్యూచర్లో మీకు మంచి మంచి వీడియోస్ చూపిస్తాను, ఆల్ ఓవర్ ఇండియా మంచి మంచి వీడియోస్ చూపిస్తాను అందరికీ. Thank you friends.